క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటము ఆనందకరము. నేను చెప్పాలనుకున్నటువంటి విషయము, దశమ భాగము ఇవ్వవచ్చా, క్రొత్త నిబంధన ప్రకారము దశమ భాగము ఇవ్వవచ్చా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ దశమ భాగము అనేటువంటిది ప్రపంచంలో చాలామంది 100కి 99 మంది దశమ భాగము ఇవ్వాలి అని చాలామంది చెప్పడం జరుగుతుంది. అయితే దీని గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుందని మనం తెలుసుకుందామండి. ఆదికాండం 14వ అధ్యాయం 19-20 వచనంలో, అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయగు సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగా కనియు. 20 వచనంలో, నీ శత్రువులు నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను. అప్పుడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట దశమ భాగము దేవునికి ఇచ్చినటువంటి వ్యక్తి అబ్రహాము. ఈయన అబ్రహాము ఎప్పుడు ఇచ్చాడంటే, నీ శత్రువులను నీ చేతికి అప్పగించినటువంటి సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి దశమ భాగము ఇచ్చెను. దేవుడు అబ్రహామును తన శత్రువులలో నుంచి తప్పించినప్పుడు ఆయన దశమ భాగం ఇవ్వటం జరిగింది. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట దశమ భాగము ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరనగా అబ్రహాము. అది ఆదికాండం 14వ అధ్యాయం 19వ వచనం. అంతేకాదండి, రెండో వ్యక్తి ఎవరు దశమ భాగం ఇచ్చిండంటే ఆదికాండం 28వ అధ్యాయం 22వ వచనంలో, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నేను నాకిచ్చు యావత్తు 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను. ఎవరు ఈ వ్యక్తి అనగా యాకోబు. ఈ యాకోబు అనేటువంటి వ్యక్తి ఈ విషయంలో చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో యాకోబు కూడా దేవునికి దశంభాగం ఇవ్వటం జరిగింది. మోషే కాలంలో ప్రత్యక్ష గుడారము కాలంలో దశంభాగం ఇవ్వటం జరిగింది. ఆదికాండము 28:22లో యాకోబు దేవునికి 10వ వంతు అనబడిన దశంభాగం ఇవ్వటం జరిగింది. ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఆదికాండము 14వ అధ్యాయంలో స్టార్ట్ అయింది. అబ్రహాము కాడ స్టార్ట్ అయినటువంటి దశమ భాగము ప్రత్యక్ష గుడారము దగ్గరికి వచ్చేసరికి మోషే కూడా ప్రజలకి దశమ భాగము ఇవ్వమని చెప్పడం జరిగింది. అంటే అది దేవుడి యొక్క ఆజ్ఞ ఉన్నది, దేవుడికి ఇవ్వాలని చెప్పాడు. అది ఎప్పుడు ఇవ్వబడిందంటే అబ్రహాము కాలంలో స్టార్ట్ అయింది, పితరుల కాలంలో స్టార్ట్ అయింది. బైబిల్ గ్రంథంలో 3 యుగాలు ఉన్నాయి. ఒకటి పితరుల యుగము, ధర్మశాస్త్ర యుగము, క్రొత్త నిబంధన యుగము. ఇది పితరుల కాలంలో ఇవ్వబడింది దశమ భాగము ఇవ్వాలని. అయితే క్రొత్త నిబంధన గ్రంథము దశమ భాగము ఇవ్వమని లేఖనములు చెప్పుచున్నవా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. లేవీల కాండం 27వ అధ్యాయం వచనంలో ప్రతి దానిలో దశమ భాగం ఇవ్వాలి. భూధాన్యములో నేను వృక్షఫలములలోనూ భూఫలముల అన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ట పరుగును. ఎక్కడ భూధాన్యములలో పండినది కానీ, ప్రతిష్ట ఫలములలో కానీ, తర్వాత ప్రతిష్ట అంటే ప్రజలలో నుంచి 10 మంది కుమారులు అయితే ఒక కుమారుడు కానీ, జంతువులలో దానిలో కానీ, పశువులలో, జంతువులు అంటే ఇవేనండి, పశువులలో అనగా కోడెదూడ కానీ పొట్టేళ్ళను కానీ వీటిల్లో కూడా 10వ వంతు దేవునికి దశమ భాగం ఇవ్వాలి, అన్నిటిలో ఇవ్వాలి. 31వ వచనంలో ఒకడు తాను చెల్లింపవలసిన దశమ భాగంలో దేనినైనను విడిపింపగోరిన యెడల దానిలో 5వ వంతు దానిని కలుపవలెను. గోవులలో కానీ గొర్రెలలో కానీ మేకలలో కానీ కోల కింద నడుసునన్నిటిలో దశమ భాగము ప్రతిష్ఠితమగును. దేవునికి దశమ భాగము దేంట్లో ఇవ్వాలి? అన్నిటల్లో. కోడి క్రింది భాగమున నడిచేటువంటి దానిలో ఇవ్వాలి. గొర్రెలలో, మేకలలో, ఎడ్లల్లో, అన్నిటిలల్లో దేవునికి దశమ భాగం ఇవ్వాలి. ఇది ఎక్కడ పితరుల కాలంలో, అబ్రాహాము కాలంలో స్టార్ట్ అయిందండి ఈ దశమ భాగం ఇవ్వమనేది. దేవునికి 10వ వంతు ఇవ్వాలని దేవుడు చెప్పాడు. అయితే దీనిని దశమ భాగము ఎందుకు ఇవ్వాలి? దశమ భాగం ఇవ్వాలి, అది నిజమే. ఎందుకు దశమ భాగం ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 28-29లో నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలో నిన్ను ఆశీర్వదించున్నట్లు 3 సంవత్సరములకు ఒకసారి ఆ ఏటా నీకు కలిగిన పంటలో 10వ వంతు బయటికి తెచ్చి నీ ఇంట ఉంచవలెను. పండినటువంటి పంటలో 3 సంవత్సరములకు ఒకసారి ఆ 10వ వంతు తీసుకొని వచ్చి ఆ ఇంట ఉంచాలి. దశమ భాగం ఎందుకు ఇంట ఉంచాలంటే అప్పుడు నీ మధ్యను పాలైనను స్వాస్థ్యమైనను లేని లేవీలు నీ ఇంటనున్న పరదేశులుగాను తండ్రి లేని వారిగాను విధవరానుగాను వచ్చి భోజనము చేసి తృప్తి పొందుదురు. దశమ భాగము ఎందుకు దేవునికి ఇవ్వాలంటే దిక్కులేని వారికి, విధవరాండ్రకు, పరదేశులకు, తల్లిదండ్రులు లేనటువంటి వారికి, వీరికి భోజనము చేయటానికి, వీరిని పోషించటానికి దేవుడు అడిగాడు. దశమ భాగం అంటే ఎందుకు ఆ దశమ భాగము ఇవ్వాలి? ఆ దశమ భాగం ఎవరికంటే తండ్రి లేని వారికి, విధవరాన్లకు, దిక్కులేని వారికి, పరదేశులైనటువంటి వారిని పోషించటానికి దేవునికి 10వ వంతు ఇవ్వాలి.
అది బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాదండి, దహన బలులు అర్పించుట విషయంలో కూడా దశమ భాగం ఇవ్వాలి. మనం లేఖనాల్లో చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయము 6వ వచనంలో, అక్కడికి మీరే మీ దహన బలును, మీ బలులను, మీ దశమ భాగములను ప్రతిష్టముగా చేయు నైవేద్యములను, మీ మృక్కుబడి అర్పణములు, మీ స్వేచ్ఛ అర్పణములను, పశువులలోనూ గొర్రెలలోనూ తొలిసూలను వాటిని తీసుకొని రావలెను. ఈ యొక్క దహన బలులు అర్పించేటువంటి విషయంలో దశమ భాగం ఇవ్వాలి. తొలుసూలులు అనగా నైవేద్యము విషయంలో పంట పండినప్పుడు ఆ పంట పండిన దానిలో మొదట పండినటువంటి పంట తీసి దేవునికి ఇవ్వాలి. అలాగే దహన బలులు అర్పించేటప్పుడు తొలుసూలులు అనగా మొదట పుట్టినటువంటిది దేవునికి ఇవ్వాలి. అంతేకాదండి, మనుషుని కూడా దేవుని సేవకు ప్రతిష్ఠించాలంటే మొదట ఉన్నటువంటి వ్యక్తిని ప్రతిష్ఠించాలి. అందుకు లేఖనం ఉందండి. కానీ కొన్నిసార్లు దేవుడు ఏర్పరచుకుంటాడు, ఎక్కడ ఎవరిని ఏర్పరచుకుంటాడో తెలియదు. దావీదు చివరివాడు. మరి అపోస్తులైన పౌలు గారు అందరికంటే కడపట పుట్టి ఉన్నానన్నాడు. అది దేవుని ఏర్పాటు విషయము మనకు తెలియదు. కానీ మళ్ళీ అహరోను కుమారులను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఏ విషయంలోనగా దహన బలులు అర్పించుట విషయంలో దేవునికి దశమ భాగం ఇవ్వాలి. కోడెలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, తొలుసూలులైనటువంటి వాటిని తీసుకొని వచ్చి దేవునికి దహన బలులు అర్పించాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. రెండవ దిన వృత్తాంతంలో 31వ అధ్యాయం 5వ వచనంలో, మరియు యెహోవా ధర్మశాస్త్రం బట్టి యాజకులు లేవీలు ధైర్యము వహించి తమ పని జరుగునట్లు ఎవరి భాగంలో వారికి ఇవ్వవలసినది యెరూషలేములో కాపురమున్న జనులకు అతడు ఆజ్ఞాపించెను. 5వ వచనంలో చూసినట్లయితే ఆ ఆజ్ఞ వెల్లడి ఎగుతుండనే ఇజ్రాయేలీలు ప్రథమ ఫలములైన ధాన్య ద్రాక్షరసమును నూనెతోనూ సఫలమగును విస్తారముగా తీసుకొని వచ్చిరి. సమస్తమైన వాటిలో నుండి 10వ వంతు విస్తారముగా తీసుకొని వచ్చిరి. దినవృత్తాంతములు అనగా హిజ్కియా కాలములో ఆ యొక్క ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడినటువంటి ఆ దశమ భాగము మర్చిపోకుండా దేవునికి విస్తారముగా తీసుకొని వచ్చారు. 6వ వచనంలో యూదా పట్టణంలో కాపురమున్న ఇజ్రాయేలీలను యూదావారును ఎద్దులలోని గొర్రెలలోని 10వ వంతును తన దేవుడైన యెహోవాకు ప్రతిష్టములైన వస్తువులలో 10వ వంతు తీసుకొని వచ్చి కుప్పలుగా వేసిరి. దేవుని మందిరము దగ్గర 10వ వంతు ఏది ధాన్యము విషయంలో కానీ అన్నిటిలో దశంభాగము తీసుకొని వచ్చి కుప్పలుగా వేశారు. బలులు అర్పించడానికి గొర్రెలు, మేకలు, ఎడ్లు అన్నిటినీ తీసుకొని వచ్చి దేవునికి దశమ భాగం ఇవ్వటానికి తీసుకొని వచ్చాను. అంతేకాదండి, మనం చూసినట్లయితే అబ్రహాము కాలంలో దశమ భాగం ఉంది, ఇస్సాకు యాకోబు కాలంలో ఉంది, మోషే కాలంలో ఉంది, హిజ్కియా కాలంలో ఉంది, ఎజ్రా నెహెమ్యా కాలంలో ఉంది. నెహెమ్యా కాలంలో కూడా దశమ భాగములు అనేది ఉన్నాయి. నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయం 36 వచనంలో, మా కుమారులలో జ్యేష్ఠపుత్రులు, మా పశువులలో తొలుసూలను ధర్మశాస్త్ర గ్రంథము నందు వ్రాయబడినట్టు మా మందలలో తొలిచూలలను మన దేవుని మందిరంలో సేవ చేయు యాజకుల యొద్దకు మేము తీసుకొని వచ్చినట్లుగా నిర్ణయించుకుంటుమే. అంతేకాదండి, వీళ్ళు ప్రజలల్లో జ్యేష్ఠపుత్రులనగా ప్రథమ పుత్రుడు, ప్రథమ కుమారుణ్ణి దేవునికి ప్రతిష్ఠించటానికి దేవుని మందిరంలోనికి ప్రథమ కుమారులను పశువులలోను అన్నిటిలోని దేవుని మందిరమునకు తీసుకురావాలి ప్రతిష్ఠించటానికి, అనగా 10వ వంతు దశంభాగం ఇవ్వటానికండి. అంతేకాదు 33వ వచనంలో మనం చదివినట్లయితే, ఇదియుగాక మా పిండిలో ప్రథమ ఫలము, ప్రతి అర్పణములు, సకల విధములైన వృక్షములు ఫలములను, ద్రాక్షారసమును, నూనె మొదలైన వాటిని మా దేవుని మందిరపు గదిలోనికి యాజకుల యొద్దకు తెచ్చునట్లుగా మా భూమి పంటలో 10వ వంతు లేవుల యొద్దకు తీసుకొని వచ్చినట్లుగా ప్రతి పట్టణంలో మా పంటలో 10వ వంతున ఆ లేవీలను తీసుకున్నట్లుగా నిర్ణయించెను. ఈ యొక్క 10వ వంతు ఎవరికి తీసుకొని రావాలి? యూదులు, ఇజ్రాయెల్ అనగా లేవీలు అనబడినటువంటి వాళ్ళు ఎవరైతే యాజకులు ఉన్నారో వారికి తీసుకువెళ్ళి ఇవ్వాలి. వారిలో మళ్ళీ ఈ యొక్క కుమారులను కూడా, జ్యేష్ఠపుత్రులను కూడా ఇవ్వాలి. అంతేకాదు పండినటువంటి పంటల్లో ఇవ్వాలి, ఎడ్లల్లో, అన్నిటల్లో దశం భాగం ఇవ్వాలి. ఇది ధర్మశాస్త్ర గ్రంథం ప్రకారము దేవుడు నియమించిందండి. అయితే క్రొత్త నిబంధన గ్రంథంలో నేటి వరకు కూడా చాలామంది చూడండి, దశమ భాగం ఇవ్వండి అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ నీవు దశమ భాగము ఇవ్వాలంటే అన్నిటిలో ఇవ్వాలి. నీకున్న ఏ వస్తువులైతే ఉన్నాయో ఒక ధనమే కాదు, వీరు ఎడ్లల్లో, గొర్రెలల్లో, మేకలల్లో, కుమారులల్లో, పండినటువంటి పంటలల్లో అన్నిటిలో దేవునికి దశమ భాగం ఇవ్వాలి. క్రొత్త నిబంధనల్లో ఎడ్లను, గొర్రెలను, మేకలను దశమ భాగము దేవునికి ఇవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ బలులు లేవు, దహన బలులు. ఒకవేళ క్రొత్త నిబంధనలో కూడా నీవు దశమ భాగము ఇవ్వాలంటే అక్కడ పాత నిబంధనలో దహన బలి, నైవేద్య బలి, సమాధాన బలి, పాప పరిహార్థ బలి, అపరాధ పరిహార్థ బలి, అపవిత్ర పరిహార్థ బలులు ఎలా ఉన్నాయో ఈరోజు నీవు కూడా బలులు అర్పించాలి. అందుకే క్రొత్త నిబంధన గ్రంథంలో ఎందుకు దేవుడు దశమ భాగము చెప్పలేదంటే, పాత నిబంధన గ్రంథములో ఈ దశమ భాగములో జంతువులను కూడా అర్పించారు బలులకు. అయితే ఇప్పుడు నువ్వు దశమ భాగము ఇవ్వాలంటే ఈ యొక్క జంతువులలో కూడా ఇవ్వాలి. జంతువులలో కూడా దేవునికి బలి అర్పించమని క్రొత్త నిబంధన చెప్పలేదు. క్రొత్త నిబంధన గ్రంథము క్రీస్తు ప్రభువారు మన కొరకు బలి అయి ఉన్నాడు, ఆయన మరణించి ఉన్నాడు. మరి నువ్వు దశమ భాగము ఏమి ఇస్తావు దేవునికి?
దశమ భాగము ఇవ్వమని క్రొత్త నిబంధన చెప్పలేదు. దశమ భాగము ఇవ్వమని చెబితే నీ జంతువులలో కూడా తీసుకువెళ్ళి దేవునికి బలి అర్పించాలి. క్రొత్త నిబంధన ఎక్కడ బలి అర్పించమని చెప్పట్లేదు. మళ్ళీ వీళ్ళు ఎందుకు దశమ భాగము దేవునికి ఇవ్వమంటున్నారంటే మళ్ళీ వీరికి బైబిల్ గ్రంథం తెలియక, వీరు బైబిల్ గ్రంథాన్ని ఎక్కడ నేర్చుకోకండి. అందుకే వీళ్ళు చూపించేటువంటి లేఖనం చూడండి, మలాకి గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం చూపిస్తారు. నా మందిరములలో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు నా మందిరములోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించినని సైన్యములు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడని ఈ మాట చూపిస్తారు. ఇది మలాకి గ్రంథములో ఇజ్రాయేలీలకు చెప్పాడు. క్రొత్త నిబంధన కాదు. మలాకి గ్రంథము ఎవరికి ఇవ్వబడింది? ఇజ్రాయేలీలకు ఇవ్వబడింది. మళ్ళీ ఈ లేఖనాన్ని చూపించి నువ్వు దేవునికి ఇవ్వు, దేవునికిచ్చి నీవు శోధించు, ఆయన ఆకాశపు తూములెత్తి పట్టజాలనంతగా ఇస్తాడని పౌలు గారు చెప్పలేదు. ఈ మాట ప్రభు చెప్పలేదు. ఇది ఇజ్రాయేలీలకు చెప్పబడినటువంటి మాట. ఈ మాటను తీసుకొని క్రైస్తవులకు ఎందుకు చెబుతున్నారంటే వీరికి బైబిల్ గ్రంథం తెలియక. నేను వ్యతిరేకిని. నేను మీకు 100కు 100 మందికి కాదు, 100కు 1,00,000 మందికి, 100కు కోటి మందికి నేను విరోధినైనా నేను బ్రతుకు తెరువు కోసం బైబిల్ పట్టుకోలేదు. సత్యం కోసం నేను బైబిల్ పట్టుకున్నా. మీ అందరికీ ఏదో విరోధిని అవుతానని చెప్పేసి భయపడి పారిపోయేంత పిరికివాని కాదు. నేను ఇంతకు మునుపు కూడా చెప్పా, దేవుడు ఒకేసారి పుట్టిస్తాడు, ఒకేసారి చచ్చిపోతాము. రోజు రోజు పుట్టము, రోజు రోజు చనిపోము. అది వీరు ఎందుకు చెబుతున్నారు ఈ మాటలు దశంభాగం ఇవ్వాలంటే, వీరు క్రొత్త నిబంధన గ్రంథాన్ని చదవలేదు. అందుకే మిమ్మల్ని భ్రమపెట్టి రండి దశంభాగం ఇవ్వండి, దశంభాగం ఇవ్వండి అని వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు అంటే వీరు బైబిల్ గ్రంథాన్ని చదవలేదు. మీకు ఒక లేఖనం చూస్తామండి. ప్రభు చెప్పాడు దశంభాగం గురించి, ఎలా మాట్లాడాడో మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం 23వ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయము అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి వాటిని మానక వీటిని కూడా చేయవలసి ఉండెను. ప్రభు చెప్పాడు, ధర్మశాస్త్రము ప్రకారము జీవించుచున్న శాస్త్రులారా, ధర్మశాస్త్రము ప్రకారము జీవించేటువంటి ఈ శాస్త్రులు పరిసయ్యులు ప్రభు యొక్క సిద్ధాంతాన్ని అంగీకరించినటువంటి వాళ్ళు. వీరు ధర్మశాస్త్ర గ్రంథాన్ని వెంబడించుచున్నారు. అందుకే ఈయన అంటున్నారు, మీరు అది చేస్తున్నారు, మీరు దశమ భాగము జీలకర్రలోను కొత్తిమీరలోను సోపులోను అన్నిటిలో ఇస్తున్నారు. అవే కాకుండా ధర్మశాస్త్రంలో వ్రాయబడిన ప్రధానమైనటువంటి విషయాలు కూడా మర్చిపోకుండా, అవి ఏమనగా న్యాయము, కనికరము, విశ్వాసమును వీటిని విడిచిపెట్టి మీరు దశమ భాగం ఇచ్చుచున్నారు.
న్యాయము, కనికరము, విశ్వాసమును వీటిని వదిలిపెట్టారు, దశమ భాగం మాత్రమే ఇచ్చుచున్నారని ఎవరితో అంటున్నాడు? శాస్త్రులు పరిసయ్యులతో అంటున్నారు. మీకు ఒక విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. క్రొత్త నిబంధన గ్రంథం అంటే ఎక్కడి నుంచి? అపోస్తుల కార్యము 2వ అధ్యాయము నుంచి క్రొత్త నిబంధన గ్రంథము. మత్తయి, మార్కు, లూకు, యోహాను సువార్త ధర్మశాస్త్ర గ్రంథములో, ప్రవక్తల గ్రంథములో ఉన్న నెరవేర్పు సువార్తలు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం కాంచి క్రొత్త నిబంధన గ్రంథం అండి. మత్తయి సువార్త, మార్కు, లూకు, యోహాను సువార్తలు క్రీస్తు ప్రభువారి యొక్క మళ్ళీ పుట్టుకను, మరణము, సమాధి వ్రాయబడిన ఆ నెరవేర్పు జరిగిన తర్వాత నుంచి క్రొత్త నిబంధన గ్రంథము. మీరు నన్ను తప్పు పట్టుకోవటానికి వీళ్ళు చాలామంది అంటారండి, David Paul మత్తయి, మార్కు, లూకు, యోహాను సువార్త క్రొత్త నిబంధన కాదు పాత నిబంధన అంటున్నారని చెప్పి నా మీద కామెంట్ చేస్తారు. మీకు ధైర్యం ఉంటే కామెంట్ చేయండి, ఏ బైబిల్ స్కాలరో నాకు చెప్పమను. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం కానించి క్రొత్త నిబంధన గ్రంథము. మత్తయి, మార్కు, లూకు, యోహాను సువార్త ధర్మశాస్త్ర గ్రంథము, ప్రవక్తల గ్రంథములో వ్రాయబడిన నెరవేర్పది 2వ అధ్యాయం కాంచి క్రొత్త నిబంధన. అందుకే ప్రభువు శాస్త్రులతో చెప్పాడు, ధర్మశాస్త్రమును పాటించే వాళ్ళతోటి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 33వ వచనంలో, ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిరి, దైవకృప అందరి ఎదుట అధికముగా ఉండెను. చూడండి, మొదటి శతాబ్దంలో 34వ వచనంలో భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మి వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. మొదటి శతాబ్దంలో క్రైస్తవులైనటువంటి వారు దశమ భాగం ఇవ్వలేదు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇల్లు కానీ భూములు కానీ అమ్మి ఈ ధనము తీసుకొని వచ్చి అపోస్తుల నెత్తి మీద పోయలేదు, అపోస్తుల పాదముల యొద్ద పెట్టారు. అంటే వీరు డబ్బుని ఎలా చూశారు? అపోస్తులు అంటే నెత్తిన పెట్టుకొని తిరగలేదు అపోస్తులు. ప్రభువు చెప్పాడు, నువ్వు వెళ్ళేటప్పుడు ఏమి తీసుకొని వెళ్ళవద్దు, నీకేమైనా కొదవ ఉందా అని అడిగాడు. ప్రభువు అపోస్తులకు సువార్త ప్రకటించడానికి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమంటే ప్రభువు వీళ్ళకు బంగారము, వెండి, ధనము ఇవ్వలేదు. ప్రభువు వారితో ఉన్నాడు. ప్రభువు కంటే శ్రేష్టమైనవి ఏమి కాదు. అపోస్తులు సర్వలోకానికి డబ్బులు తీసుకొని సువార్త ప్రకటించలేదు. వాళ్ళు అపోస్తుల పాదముల యొద్ద పెట్టినరు ధనము. అవి ఎవరు? మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులు దశమ భాగం కాదు అది, దశమ భాగము కంటే ఎక్కువగా ఇచ్చిండ్రు. సొంత పొలము, ఆస్తి, ఇల్లు అమ్మేసి ఇచ్చిండ్రు దేవునికి.
అయితే ఇక్కడ వీళ్ళు దశం భాగం ఇవ్వమని ఎక్కడ చెప్పలేదండి, పదో వంతు ఇవ్వమని చెప్పలేదు. వారు ప్రతి వాని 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 అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికి కొదువ లేకపోయెను. వారిలో ప్రతి వానికి వారి వారి అక్కర కొలది అమ్మి అమ్మి ఇచ్చారు. అందుకే వారిలో ఎవరికి కొదవలేదు. బైబిల్ గ్రంథము క్రొత్త నిబంధన దశమ భాగము ఇవ్వమని ఎక్కడ చెప్పలేదండి. మనం ఇంకొక లేఖనం చూద్దాం. 36 వచనం 37 వచనంలో అపోస్తుల కార్యంలో, కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చును. బర్నబా అను పేరు పెట్టిండు. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిన. ఇతను దశం భాగం కాదు. ఈ యొక్క బర్నబా అనేటువంటి వ్యక్తి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అనబడినటువంటి బిరుదు కలిగినటువంటి ఈయన ఆయన పొలము అమ్మి తీసుకొని వచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిండు. దశం భాగం కాదు అది. నీవు దేవునికి ఎంత ఇవ్వాలనుకునేది కాదు సమస్య. దశం భాగం అని చెప్పలేదు. వీరు ఒకవేళ దశం భాగం ఇచ్చే మాట అయితే మొదటి శతాబ్దంలో వీళ్ళు భూములమ్మి ఆస్తులమ్మి ధనము మాత్రమే తీసుకొచ్చారు. పాత నిబంధనలో దశం భాగంలాగా గొర్రెలు, మేకలను, ఎడ్లను పంటలో పండినవి అవి ఏమీ తీసుకొని రాలేదు. ఒకవేళ ఏమైనా తీసుకొని వస్తే ఇది దశం భాగం అవుతుంది. క్రొత్త నిబంధన గ్రంథంలో దశం భాగం ఎవరికి ఇచ్చిండ్రు అనగా పరిశుద్ధులకి. దశం భాగం కాదు అది, వర్ధిల్లిన కొలది ఇచ్చిండ్రు. దశం భాగం ఇవ్వమని ఎక్కడ చెప్పలేదండి. అందుకు అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 4వ వచనంలో, అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయమును ఉద్దేశించుకొనుచున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడుచున్నావు. అననీయ పొలం అమ్మాడు. పేతురు అంటున్నాడు, ఆ యొక్క ధనము నీ దగ్గర ఉన్నప్పుడు అది నీదే కదా, ఎందుకు నీవు అబద్ధమాడుచున్నావు? నీ హృదయంలో నీవు ఇవ్వాలనుకున్నంత దేవునికి ఇవ్వు. దేవునికి నీవు ఇవ్వాలనుకున్నంత ఇవ్వకుండా నీవు కొంత దాచిపెట్టి ఇంతకే అమ్మానని నువ్వు ఎందుకు అబద్ధం చెప్పుచున్నావు? ఎందుకు పరిశుద్ధాత్మని నీవు మోసం చేస్తున్నావని అననీయతో చెప్పినప్పుడు అననీయ సప్పీరా ఇద్దరు చనిపోవడం జరిగింది. వీళ్ళు చాలామంది అంటారండి పరిశుద్ధాత్మతో నింపబడినామని. మరి వీళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడితే అననీయ సప్పీరా ఇద్దరు అబద్ధం ఆడినందుకు చనిపోయారు. వీళ్ళు ఎందుకు చనిపోవట్లేదు? వీళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడితే అంత మహాశక్తి ఉంటే అననీయ సప్పీరా అబద్ధం ఆడినందుకు చనిపోయారండి. వీళ్ళు ఎందుకు చనిపోవట్లేదు అంటే వీళ్ళు మీకు అబద్ధాలు బోధించుతున్నారు. ఈ దశమ భాగము ఇవ్వమని చెప్పి మీ దగ్గర ధనము తీసుకొని వీరు లగ్జరీ జీవితం అనుభవించుతున్నారు. అమాయక ప్రజల దగ్గర దశమ భాగం ఇవ్వకుంటే మీకు శాపం అని కూడా చెబుతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడు, మీకు కొట్టు కొడుతుంది. మీరు ఉన్నది మొత్తము తీసుకొని రండి, దశమ భాగం దేవునికి ఇవ్వాలి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఏంటంటే, నువ్వు దశమ భాగం ఏమి ఇవ్వద్దు, నీ దగ్గర కార్డు ఉంటే ఇవ్వు, నేను స్కైప్ చేస్తానంటున్నాడు.
ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. దశమ భాగం కూడా ఎంత ఎంత దారుణంగా తయారైందో మీరే చూడాలి. అయితే క్రొత్త నిబంధన గ్రంథము దశమ భాగం ఇవ్వమని ఎక్కడ చెప్పలేదు. మనం ఇంకా లేఖనాలు చూద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 1వ వచనంలో, పరిశుద్ధుల కొరకైన సందా విషయమైతే నేను గలతీయుల సంఘమునకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. 2వ వచనంలో, నేను వచ్చినప్పుడు సందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమును మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. పౌలు గారు చెబుతున్నాడండి, నేను వచ్చినప్పుడు సందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడు తాను వర్ధిల్లిన కొలది, దశం భాగం అని చెప్పలేదు. మీలో ప్రతివాడు సందా పోగు చేయండి ఆదివారమున, వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వమన్నాడండి. దశం భాగం ఇవ్వమని ఎక్కడ చెప్పింది? ఏ గ్రంథం? ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో దశమ భాగము దేవునికి ఇవ్వాలని ఏ లేఖనము చెబుతుంది? ఎవరు చెప్పారు మీకు బైబిలు దశమ భాగము ఇవ్వాలని ఎవరు చెప్పారు? నీవు దేవునికి దశమ భాగం అని చెప్పలేదు ఇక్కడ. ప్రతివాడు ఆదివారమున మీలో ప్రతివాడు తాను వర్ధిల్లిన కొలది, వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. కొంత సొమ్ము ఉంచాలి. ఏదైతే వర్ధిల్లితే, ఒకవేళ నీకు ధనముగిన బాగుంటే దేవుని మంచి పని కోసం ఇవ్వాలనుకుంటే నీవు ఎక్కువగా ఇవ్వచ్చు. ఒకవేళ నీ ఇష్టంలో నీవు తక్కువ ఇవ్వాలనుకుంటే అది నీ హృదయమును బట్టి ఇవ్వచ్చు. కానీ సనుగులు గొనుగకుండా దేవునికి ఇవ్వమని బైబిల్ చెబుతుంది. అందుకే అండి గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో, ఒకని భారములను ఒకడు భరించేలాగు క్రీస్తు నియమములు పూర్తిగా నెరవేర్చుడి. సహోదరుడు బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం చేయాలి. అది బైబిల్ యొక్క సిద్ధాంతము. నీ సహోదరుడు భోజనము లేనప్పుడు వానికి దుప్పటి కప్పుకో, చలి కాసుకోమని చెప్పకూడదు. నీ సహోదరుడికి సహాయం చేయాలి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే ఒకని భారమును ఒకను భరించండి, ఒకని భారములో ఒకరు మొయ్యమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే పౌలు గలతీయులకు రాసిన సంఘంలో ఎలాగ బోధించానో మీరు కూడా అలాగే చేయమని పౌలు గారు చెప్పడం జరుగుతుంది. అంతేకాదండి, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 9:5లో, కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇవ్వాలని చెప్పాను. సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకు వారిని హెచ్చరించడమని అవసరమని తలంచితిని. కొంచెము విత్తువాడు కొంచెముగా పంటగోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంటగోయునని ఈ విషయమై చెప్పుచున్నాను. 7వ వచనంలో అంటున్నాడు చూడండి, సనుగొకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. నీవు దేవునికి సనుగు కొనక గొనుగు కొనక నీ హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము దేవునికి ఇవ్వాలి.
దేవునికి ఇవ్వటానికి నీ హృదయంలో ఎంతైతే నిశ్చయించుకుంటావో వాళ్ళకి అది ఇవ్వాలి. అయితే నీవు ఇచ్చేటువంటి ఆ కానుక యోగ్యుడా, మోసగాడా, ప్రభు నామంలో వ్యాపారం చేస్తున్నాడని తెలుసుకొని ఇవ్వాలి. అతను బోధించేది సత్యవాక్యమా కాదని నువ్వు గమనించివ్వాలి. అసత్యము బోధించే వాళ్ళకు నీవు ఇచ్చినట్లయితే వాని పాపంలో నీవు పాలిభాగస్తుడి. నీవు ధనము ఇవ్వటం వలన అతను అసత్యము బోధించి అనేక మందికి అసత్యము ప్రకటించుచున్నాడు. కారణమేమనగా నీవు ఎవడు యోగ్యుడు, ఎవడు సత్యవాక్యము బోధించుచున్నాడు, ఎవరు సత్యవంతులు, ఎవరు నీతిమంతులు, ఎవరు యథార్థవంతులు గ్రహించకుండా గుడ్డితనంగా ఇస్తే అతని పాపములో నీవు ఖచ్చితంగా పాలిభాగస్తుడు. నేను నిజం చెబుతున్నాను. మీరు అసత్యము బోధించే వాళ్ళకు డబ్బులు గిన ఇస్తే దేవుని యొక్క సింహాసనం మీద ఆయన న్యాయ తీర్పు ఎదుట మీరు తప్పించుకోలేరు. ఎందుకంటే మీరు వారి పాపంలో పాలిభాగస్తులు, వారు అసత్య బోధలో మీరు పాలిభాగస్తులైనారు కాబట్టి మీరు తప్పించుకోలేరు. ఇది వాస్తవము, నేను నిజం చెబుతున్నాను. అందుకేనండి ప్రపంచంలో ధనవంతుడికే తీసుకెళ్ళిస్తారు. వాడు పేదరికంలో ఉండి సత్యం బోధిస్తే వాడిని అతనికి ఇవ్వరు. ఎందుకంటే మెప్పు వాడికిస్తే మెప్పు వస్తుంది. సత్యవాక్యం చెప్పి బోధించేవానికి ధనం ఇవ్వరు, తిట్లు ఇస్తారండి. నాకు ఇవ్వమని మిమ్మల్ని అడగట్లేదు. 2 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నానండి. నేను ఇంతవరకు మిమ్మల్ని డబ్బులు అడిగినట్టు ఎక్కడైనా ఆధారాలు లేవు. నా అకౌంట్ నెంబర్ ఇచ్చినట్లేదు. నేను డబ్బులు అడగట్లేదు. కానీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను దేవుని సేవ చేస్తుంటే ఒక్క వ్యక్తి కూడా నేను ఉన్నాను, నీకు సహకరిస్తానని ఒక్కరు కూడా ముందుకు రాలేదు. అది ఏదో నేను ఎమోషనల్గా మీకు చెప్పాలని కాదు. 2 సంవత్సరాల నుంచి సత్యము బోధిస్తుంటే ఒక్క వ్యక్తి కూడా నా దగ్గరికి వచ్చి నేను నీకు సహాయం చేస్తాను, సహకరించడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. సత్యం కోసం ఎవరు రారు. అసత్యము, అబద్ధాలు, పిట్టకథలు, లవ్ స్టోరీసు, ఆ జిమ్మిక్కులు చేసి ద్రాక్షారసం చేస్తా, గారడి చేస్తా, అవి చేస్తా, ఈ చేస్తా అని అబద్ధాలు చెప్పి సోదెగారులాగా జాతకాలు జ్యోతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు పెడతారండి. అందుకే మీరు వారి పాపంలో ఖచ్చితంగా పాలిభాగస్తులు అన్న విషయం గుర్తు తెచ్చుకోవాలి. అపోస్తుల కార్యం 11వ అధ్యాయం 29వ వచనంలో, అప్పుడు శిష్యులలో ప్రతివాడు తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయము పంపుటకు నిశ్చయించుకొనెను. వారు శక్తి కొలది పంపించారంతే. వారు బలవంతం చేయక, ఇబ్బంది పెట్టక వారి హృదయంలో నిశ్చయించుకుంది పంపారే కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో దశమ భాగం ఇవ్వమని ఎక్కడ చెప్పలేదు. ఒక్క లేఖనము లేదు. ఒక్క లేఖనము క్రొత్త నిబంధనలో దశమ భాగము ఇవ్వమని ఎక్కడైనా ఉందా? నాకు చెప్పమనండి ఎవరైనా. దశమ భాగము ఇవ్వమని క్రొత్త నిబంధనలో ఉన్నదని చెబితే నేను నిజంగా మీ దగ్గరికి వచ్చి నా లైఫ్ లాంగ్ బ్రతికినంత కాలం మీ దగ్గర వాలంటీర్గా పనిచేస్తాను.
క్రొత్త నిబంధన గ్రంథంలో వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వు, సనుగు కొనక గొనుగు కొనక దేవునికి ఇవ్వమని చెప్పాడు. అది ఎవరికి ఇవ్వాలి? ఎవరైతే యోగ్యుడైనాడో, సత్యవాక్యము బోధిస్తున్నాడో, సత్యము బోధించుచున్నారో వాళ్ళకి ఇవ్వాలి. పిట్ట కథలు, లవ్ స్టోరీసు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు చెప్పేవాడికి నీవు డబ్బులు ఇస్తే, నీళ్లను ద్రాక్షరసం చేస్తాడని గాడి చెప్పే వాళ్ళకు, జ్యోతిష్కము చెప్పే వాళ్ళకు నీవు డబ్బులిచ్చి వాడి పాపంలో నీవు పాలిభాగస్తుడివయ్యి దేవుని యొక్క సింహాసనం ఎదుట నీవు తీర్పును తప్పించుకోలేవు. ఇది వాస్తవము. మీరు నాకివ్వద్దు. సత్యవాక్యము చెప్పేవాళ్ళు ఎవరున్నా పర్వాలేదు, మీరు వాళ్ళకి ఇవ్వండి, అది మీకు ఆశీర్వాదకరము. మరి దశమ భాగమును గూర్చి ప్రపంచంలో ఎందుకు ఈ యొక్క అర్థం కావట్లేదంటే వారు బైబిల్ గ్రంథాన్ని చదవలేదన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మీ అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.